అక్కడికి వెళ్ళాం కదా అని చెప్పి అని చెప్పి అదే ఇది అక్కడ కొనండి.
అది
అది వద్దేంటి? ఏది ఏ వుడ్ ఇది? దేవదారు వుడ్తో తయారైనటువంటి స్వెటర్ అక్కడ చాలు, ఎక్కువ ఎందుకు? హలో ఫ్యామిలీ మెంబర్స్, ఈరోజు వాయిస్ చెప్పినా ఈరోజు ఏంటవి Kashmir లో మేము ఏమేమి shopping చేసామో వాటన్నింటినీ ఈరోజు
లే
అక్కడ బావు బావు అదే వచ్చింది. వదిలేదు, నేను వాయిస్ తర్వాత ఇచ్చుకుంటాను, అవ్వదు అసలు వాయిస్, అందుకే ఇవ్వట్లే.
లే.
నిల్చోండి, మీద నుంచి తీయండి ఇలాగా ఈ యాంగిల్ ఇది ఓపెన్ చేస్తాను. ఇవి మొత్తం అక్కడ నుంచి shopping చేసుకొని తీసుకొచ్చినవే. Kashmir అంటే ఫస్ట్ ప్లేస్లో ఏంటంటే మనకి షాల్సే ఉంటాయి. ఎందుకు వన్ ఇవితో లేడీస్ షాల్స్.
ఫస్ట్ ఫస్ట్గా చేసాను.
ఓకే, టూ. నెక్స్ట్ దాంట్లోనే ఇది ఒక టైప్. వీటిలో కూడా ఇవే డిజైన్ వచ్చాయి చూసారా? అంటే ఈజీగా Kashmir లో కొన్నామని తెలిసిపోతాయి. ఇక్కడ చూడండి డిజైన్ కాదు కదా, డిజైన్కి ఎలా చూపించింది జూమ్ చేసుకుని.
ఎస్. చూపించు చూపించు.
ఓకే బాగుందా? దాన్ని కప్పుకుంటే
కంటిన్యూ అవుతుందా?
మధ్యలో కట్ చేసండి, స్ప్లిట్ చేసుకోవచ్చు. ఇవేటివి షాలా స్టోలా?
స్టాప్.
స్టోల్స్. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి, అందుకే నేను రెండు తీసుకుని ఎవరికి ఇవ్వలే కదా. టింగ్ చూసారా ఎంత బాగుంది? బాగుంది కదా? నాకైతే ఇందులో ఇంకోటి కూడా ఉంటుంది.
బాగుంది
ఇంకేది ఇది ఇది ఒకటి లైట్ కలర్, ఒకటి డార్క్ కలర్. బాగున్నాయా?
బాగున్నాయి బాగున్నాయి బాగుంది.
నచ్చాయా? బాగుందా? కొంచెం కావాలనుకుని కాశ్మీరీ స్టైల్లో స్టిచ్ చేయడానికి ఒక డ్రెస్ మెటీరియల్ కూడా తీసుకున్నాను. మరి ఇక్కడ వేసుకొని చూపిస్తే ఎలా ఉంటుందో చూడాలి. పీస్ అయితే ఇలానే ఉంది. నాకు ఇది కూడా బాగా నచ్చింది. షాల్స్ కనిపించిన షాల్స్ అని కొద్దిగా బాగుంది కదా? బాగుందా?
జరగండి.
బాగుందా? స్వెటర్ అక్కడ చాలు, ఎక్కువ ఎందుకు? జెంట్స్ది ఎంత బాగుంది కదా, సాఫ్ట్గా స్మూత్గా.
ఎప్పుడో తెచ్చాను, అవైనా సరే యూజ్ చేయడం. ఇవేంటో చెప్పుకోండి. కర్టెన్స్ ఇవి, ఇవి కర్టెన్స్. అక్కడ పెట్టేస్తాను పూజ దగ్గర రెండు. ఇవి వన్, ఇందులో టూ కలర్స్ తీసుకున్నాను, ఇంటికి మ్యాచింగ్ కలర్స్ కావాలని
సెట్ చేసుకున్నావా?
నేను. నెక్స్ట్ వన్ వన్ అయిపోయి ఖాళీ. ఇది అక్కడ ఏం పెట్టి బాగుంటుంది, ఇవి పెట్టి కదా
ఓపెన్ చేయి కొంచెం.
ఓపెన్ చేయాలా? ఇంకొక సైజ్ ఉంది, four into seven, seven into four, four into seven. Kashmir memories. నా ఫేస్ కూడా కనిపిస్తే అప్పుడు ఇది ఏది ఏటా అనిపిస్తుంది. ఫస్ట్ సరే
ఇది
బాగుంది కదా,
ఇలాగే ఉంచు, జూమ్ చేస్తా.
సూట్ అయింది కదా మీకు బాగా. నాకు సెట్ అవ్వలే, మీకు సెట్ అయిపోయింది. నా హైట్ కలర్ మీరు బాగా సెట్ అయిపోయారు.
నెక్స్ట్ పెట్టేది
చాలు. ఈ గెటప్ ఎవరికి బాగా సెట్ అయింది?
నాకే
అక్కడికి వెళ్ళాం కదా అని చెప్పి అని చెప్పి అదే ఇది అక్కడ కొనిందే.
అది
అది వద్దేటి, ఏది ఏ వుడ్ ఇది? దేవదారు వుడ్తో తయారైనటువంటి
అని
ఇవి దేవదారు ఫ్లవర్స్. చాలా బాగున్నాయా? బాగా నచ్చాయి, వెరైటీగా ఉన్నాయి. ఓకే, ఇవి స్పైస్, కాశ్మీరీ స్పైస్. ఇవి రెండు. ఇవి ఓపెన్ చేయగానే మీకు వచ్చిందా స్మెల్? స్మెల్ వచ్చిందా? ఇలా
ఇంక రాదు.
చూపించు చూపించు.
వచ్చి స్మెల్.
నేను వచ్చింది నాకు తీసి
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. నెక్స్ట్
తీసి తీసి
ఇది చూపించు.
సిగ్గు.
ఏంటి ఏంటి ఎక్కడ
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి, అన్నీ అన్నీ ఉన్నాయి ఉన్నాయి.
అబ్బి
ఒక్కదే నుంచి వద్దాం. ఇది ఫస్ట్. ఇవేటివి? బ్లూబెర్రీస్.
ఓ
ఇవో ఈ డబ్బా అక్కడి నుంచి స్టార్ట్ చేసాం తినడం. సో ఖాళీ అయిపోయి, ఎందుకంటే టేస్ట్ అంత బాగున్నాయి. కావాలా? చాలా టేస్ట్. దర్శి నచ్చిందా లేదా?
ఫస్ట్ అన్ని బాక్స్ కొంచెం.
ఇవి కూడా ఆల్మోస్ట్ కొన్ని అయిపోయాయి, ఇవే ఉన్నాయి. దగ్గర జూమ్ చేస్తున్నారా?
సారీ, ఇవి కొంచెం తినేసాము, సారీ.
తింటావా ఇప్పుడు? ఇది మనకేదో టెస్ట్ చూపించారు, ట్రై చేద్దామా? కాదు అమ్మా,
ఆయిల్ వస్తుంది.
అమ్మయ్య సాధించాను. వచ్చింది వచ్చింది, దగ్గర తింటే కనిపించిందా?
వచ్చిందా? అదే చూపించు, చూపించు, అదే చూడండి మధ్యకి.
ఆయిల్ చూసారా?
ఆయిల్.
ఆయిల్ కనిపిస్తుందా?
ఇవి కొన్ని తినేసారు మీరు.
అదే
ఇక్కడ ఆయిల్ మనం టెస్ట్ చేద్దాం. ఒకటి చూసారా ఎంత ఆయిల్ వచ్చింది కదా.
అమ్మా నేను మమ్మీ నాకు స్టిక్ తిద్దు.
మీ అమ్మ నాకెందుకో మమ్మీ ఆ డబ్బాల కోసం కొన్నది ఎట్లా
మర్చిపోయాను, Kashmir అంటేనే కుంకుమ పువ్వు. ఓకే,
కొంచెం చేతిలో తీసి అది వాటర్ వాటర్లో వేసి చూసుకోవాలి.
ఇంకా ఓపెన్
ఇది ఒక
చూపించాలి నీటిలో.
ఆ పెక్కు కూడాను తీయగా ఉంటుంది.
పెట్టి తినేసావితి.
కొరికేసి తింటే పెక్కు తీయగా ఉంటుంది ఆ లోపల దగ్గర కదా. స్మెల్ చూడకూడదు, చూడట్లేదు. ఇది కూడా తింటారు, మనకి ఇచ్చారు కదా.
అమ్మ నాకు అది తిన
కడవాగుందో ఎలాగుందో చూద్దాం. కుంకుమ పువ్వు, సెఫ్రాన్
ఒకసారి
నువ్వు తినలేవు.
చేదు ఉంది
ఇంకేటి ఉంది? ఇది ఇంకా యూస్ చేయలే, వింటర్ వస్తే యూస్ చేద్దామని చెప్పి ఊరుకున్నాను. ఓపెన్ అవ్వట్లే బాబు.
అది
నా గోరు కట్ అయిపోయి
ఇంకా నేను చెయ్యి గుచ్చుకుంది కదా అనుకున్నాను.
గోరు అందులో. ఇంకా వింటర్ సీజన్లోనే అక్కడే చల్లగా ఉంటుంది కాబట్టి అని తాగుతారు.
ఇదో
ఇదేటది, this is kava, Kashmiri kahwa.
ఇప్పుడు నేను చూపించిన dry fruits, కుంకుమ పువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ప్రీమిక్స్లన్నీ కూడా ఇవి పైన చూపిస్తున్నాం. Kesar కాటేజ్ షాప్, అది ట్రస్టెడ్ షాప్ అనమాట. అన్నీ ఒరిజినల్గా దొరుకుతాయి. మేమైతే అందులోనే ఇవన్నీ పర్చేస్ చేసాము.
ఇది మిల్క్ మసాలా, ఇది ఒకటి చాయ్ మసాలా, ఒకటి ఒకటి ఇది పాల్లో ఒక స్పూన్ వేసుకొని మిల్క్ తింటే చాలా మంచిది అని
అదే చూపించు, చూపించదు, ఇలా చూపించదు పేరు.
అక్క ఇది బాదం మిల్క్ పౌడర్ కాదా?
పేరు.
ఇది ఇప్పుడు బయట అమ్ముతారు కదా బాదం మిల్క్, వేడి వేడి తాగుతాము, ఆ పౌడర్ లాగే ఉంది.
అదే అలా.
ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మేము చేసి shopping చేసి బరువులు మోసుకొని డబ్బులు కొంచెం ఖర్చు చేసుకొని ఇవన్నీ పట్టుకొని అంతే. ఎంత ఎంత దూరం వెళ్ళి మరి ఏవి shopping చేయకుండా రావాలంటే చాలా కష్టం కదా, అందుకే shopping చేసుకునే అందులో ఇవన్నీ ఇక్కడ ఎక్కడే అవైలబుల్గా దొరికినవి కాదు.
అయినా ఎక్కడికి వెళ్తే అక్కడ ఫేమస్ అయినా కొనాలి.
ఏదో నేను వేస్ట్ వెయిట్ కొనలేదు కదా, ఇవి ఇంకా అయిపోతే అలవాటు అయిపోతే ఆన్లైన్ నుంచి తెప్పించుకోవడానికి అడ్రస్ కూడా తెచ్చుకున్నాను అనమాట.
బా ఇది జిప్లాక్ సరిపడ. ఇది
ఇవన్నీ నేను మళ్ళీ అరేంజ్ చేసుకుంటాను.
ఇది ఎలాగున్నది మొన్న?
బాయ్.
బ్రెయిన్.